హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నా చీరలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? మొత్తం బీరువాలో చీరలన్నీ లైన్ తీసేస్తున్నాం అన్నమాట, ఇటు పునుమని. ఇప్పుడు దాకా నైటీలతో ఉండిపోయాం. ఇప్పుడు అన్ని శారీస్ బయట తీస్తున్నాను. ఏమ్మా, మరి నా చీరల గురించి కూడా మీరు కామెంట్స్ పెట్టాలి. ఈవేళ మంచిగా గుత్తి వంకాయ కర్రీ, చక్కటి కర్రీ చూపిద్దాం మీకు అని చెప్పి రండి. గుత్తి వంకాయ కర్రీ వండుతున్నానమ్మా. మనం వండలేదు కదా, మన వీడియోలో వండలేదు గుత్తి వంకాయ. అదిగో ఆయిల్ పోస్తున్నాను, చూపిస్తాను. ఓకేనమ్మా. ఇదిగో గుత్తి వంకాయలు ఎన్ని వచ్చినాయి? అరకిలోకి 1, 2, 3, 4, 5, 6, 7 వంకాయలు ఒకటి దెబ్బేసింది అనమాట. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఇదేంటిది జీడిపప్పు పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఏమ్మా ఉప్పు, గరం మసాలా, పసుపు, కారం, కొద్దిగా చింతపండు రవ్వ, సౌరుస్కి నిమ్మకాయలు లేవు ఇంట్లో, ఒక్క స్పూను చింతపండు వేసుకోండి ఉడికేటప్పుడు సూపర్ ఉంటుంది. ఓకేనమ్మా. ఇదిగో ధనియాల పౌడరు. ఓకేనమ్మా. నిమ్మకాయలు చాలా పిరంగా ఉన్నాయంట లగ్గసారి. తర్వాత వచ్చి లేవు కూడా. ఇదిగో వేస్తున్నానమ్మా. కొత్తిమీర కూడా లగసారి కదా, రేట్లు ఎక్కువే ఉన్నాయి. ఏదైనా మాకు తప్పదు కదా, ఎంత రేట్లు ఉన్నా కొనుక్కు తెచ్చుకోవాలి కదమ్మా. పచ్చళ్ళు పట్టేశారా? ఆవకాయలు మాగాయలు నా వీడియో చూసారా? ఆవకాయ పెట్టాను, మాగాయ పెట్టాను. మరి చూసి మీరు కామెంట్ రూపంలో తెలపాలి ఎలా ఉన్నది ఏంటనేది. పట్టేశాను 20 కాయలు, 20 కాయలు పట్టానమ్మా. నా వీడియోలు వచ్చేసినాయి చూడండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి అమ్మా, చూసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అందరికి చెప్పి. మీకు అర్థమయ్యేలా పట్టాను సింపుల్గా, ఎక్కువ ఎక్కువ పట్టకుండా మీకు అర్థం అవ్వాలని చెప్పి 20 కాయలు 20 కాయలు కూడా పట్టాను. ఓకేనమ్మా. ఎండుమాగాయ అనేది ఇబ్బందిరా, పచ్చిమాగాయ అనుకో తొందరగా పట్టేసుకుంటారు. ఎండుమాగాయ అంటే మ్యాక్సిమం రసం ఎండి ముక్కలెండి వారం రోజులు పట్టేస్తుంది అది. మరి అలాగే ఉంటుంది, దాని రుచి అలాగే ఉంటుంది. ఇంకా సాల్ట్ వేస్తున్నాను, అంత టేస్టీగా ఉంటుంది. ఎన్నాళ్ళు గుత్తి వంకాయ కూర ఎలా వండేవారు? మీకు ఎంతమంది తెలుసు? కామెంట్ రూపంలో పెట్టండి. మీ అమ్మలో, మీ అమ్మమ్మలో, మీ నానమ్మలో వండేవారు కదా, ఎలా వండేవారు? మసాలా అంతా శనకాయల్లో నూరి అమ్మా. అప్పుడు గసగసాల రేట్లు తక్కువ.
వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, కొబ్బరి ముక్క అని గసగసాలు. అప్పుడు గసగసాలు రేటు తక్కువ కాబట్టి అన్ని శనకాలు వేసి మెత్తగా నూరి ఉప్పు కారం పసుపు అన్నీ కలిపేసి ఉల్లిపాయ కుమ్మేసి నాలుగు ముక్కలు కోసి అందులో పెట్టి వదిలేవారు. ఇప్పుడు అలా లే, సింపుల్. ఎంత ఎత్తేస్తున్నాం నూనె డబ్బా పోసేస్తున్నాం, నాన్ స్టిక్ మూకుళ్ళు మూత పెట్టేస్తుంటే ఆవిరి వచ్చేస్తుంది. ఇప్పుడు అంతా సింపుల్ వంటలు రా. అప్పుడు పొయ్యి మీద కదమ్మా, పొయ్యి మీద వంటలు. మా అమ్మ అయితే అలాగే ఉండేది. మాకు పొలం ఉండేది, ఆ పొలం నుంచి పట్టుకొచ్చేవాళ్ళు అన్నమాట. గుత్తి వంకాయ వండాలంటే అలా కోసుకుని అలా పట్టుకొచ్చేవాళ్ళు. ఇదిగో ఇప్పుడు ఎలా వేస్తాం మనం, ఇది ఇలా వేస్తాం. ఇదిగో పిండి కొలిది రొట్టి. ఇప్పుడు అంతా మోల్డం. కొంచెం నూనె ఎక్కువ పోస్తే ఇదే మగ్గిపోద్ది అన్నమాట. అప్పట్లో అలా పెట్టేవారు. ఇప్పుడు ఇది ఏదైనా కూడా వంకాయ మగ్గాలి. ఓకేనమ్మా. అది ఇప్పుడు దీన్ని ఇలా పెడదాం ఒక 5 నిమిషాలు. ఎక్కువ దేశకాలం కదా, సింపుల్గా వేసుకోండి అమ్మా, ఘాటు కదా. ధనియాల పౌడర్, కారం, గరం మసాలా, ఇప్పుడే వేసేసుకున్నాం. అదిగో సౌరుసి, ఏమంటారంటే సౌరుసికి. ఇదిగో జీడిపప్పు పేస్ట్, ఇది తర్వాత వేసుకుందాం. ఓకేనమ్మా. లేకపోతే మూకుడు అడుగంటే అది నాన్ స్టిక్ అవని మామూలు అవని. మనం ఎంత నూనె వేసుకున్నా వాటర్ పోసుకుని ఉడకాలి.
బంగారం రేట్లు పెరిగిపోతున్నాయంట అమ్మా, టీవీలో చెప్తుంటే కళ్ళు అంటుకుంటున్నాయి. కొనుక్కునేలాగా లేదు, జాగ్రత్తగా ఉన్నాయి దాచుకునేలాగే ఉంది పరిస్థితులు. ఇన్నాళ్ళ కొనుక్కున్నామని చెప్పేవారు, ఇప్పుడు అలా లేదమ్మా, చాలా భయంకరంగా ఉంది. వచ్చే కొలది అన్ని గడ్డు రోజులే. ఓకేనమ్మా, ఇదిగో అంతే. ఇది దగ్గరికి వచ్చేసిన తర్వాత అప్పుడు జీడిపప్పు పేస్ట్ వేసుకుందాం. మరి ఇది ఉడకాలి కదా వంకాయ. ఓకేనా? అదిగో బంగారం చూసారా, ఓవుల్లో ఎలా పెట్టుకుంటాం అలా ఉడికిపోయింది. కాకపోతే సమయం పాటించాలి. ఒక 5 నిమిషాలు లేట్ అనుకోకూడదు. 5 నిమిషాలు ముందు బయలుదేరామనుకో వంటకాడికి, ఆ లేట్ ఇందులో కవర్ చేయొచ్చు. ఓకేనమ్మా? అది ఇంకా కంగారుగా ఉన్నప్పుడు కుక్కర్లో వేసేస్తారు 3 కూతలు. కుక్కర్లో వేసింది కుక్కర్లాగే ఉంటుంది, ఉడకబెట్టింది ఉడకనట్టు ఉంటుంది. కొంచెం చూడండి, మరి చూసి కామెంట్ చెప్పాలి మీరు. ఇప్పుడు నేను పోతాను చూడండి ప్రాసెస్. జీడిపప్పు పేస్టు. ఓకేనమ్మా? ఇది ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో ఉంటుంది నాకు. ఎంతనా అంటే అంత రుచిగా ఉంటుంది. అమ్మా ఇదిగో. ఓకేనమ్మా, ఇదిగో అయిపోయింది. కాకపోతే కొద్దిగా ఆలస్యం అవుతుంది, సిమ్లో పెట్టుకుని వండుకోండి, కంగారు పడిపోకూడదమ్మా. ఇదిగో చక్కగా సిమ్లో పెట్టాను, ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఓకే, ఆ బంగారం ఇలా వండుకోండి చక్కగా. ఇందులో ఒక పెసరపప్పు చారు బాగుంటుంది, మిరియాల రసం బాగుంటుంది, మజ్జిగ చారు బాగుంటుంది. ఇది వేడనుకుంటే అది సలవ చేస్తుంది. ఓకేనమ్మా? నేనైతే వేళ ఏమీ కాయలేదు, పెరుగు ఉంది, పెరుగు వేసుకుని వంకాయ కూర వేసుకుని తినేస్తాం. ఓకేనమ్మా? పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, పెళ్ళిళ్ళకి వెళ్తాం, మొత్తం అటు ఇటు తిరుగుతున్నాం. దాని మీద ఎండలు మట్టికి విపరీతంగా ఉన్నాయమ్మా. బయటికి గట్టగా పని ఉంటేనే తిరగండి, పని లేకపోతే వద్దమ్మా, అక్రమాలుగా తిరగండి. అస్సలు బాగాలేదు పరిస్థితులు. ఆరోగ్యాలు కాపాడుకోవాలి, ఆరోగ్యమే మహాభాగ్యం. పిల్లలకి అందంగా వండి పెట్టుకుని సెలవులు అంటే ఇంకా 2 రోజులు సెలవులు ఇచ్చేస్తారు పిల్లలకి, అటు ఇటు పంపకుండా చక్కగా పిల్లల్ని దగ్గర పెట్టుకుని వాళ్ళకి ఏది కావాలో అది వండి పెట్టుకుని చక్కగా ఇంట్లో పెట్టుకుని మన బిడ్డలు మనం ఇంట్లో పెట్టుకున్నంత సుఖం లేదు ప్రశాంతంగా. ఓకేనమ్మా? ఇలా చెప్తుంది శాదత్తంగా అనుకోకండి, ఒకటి కాకపోతే ఒకటన్నా ఇంటారు మాట అని చెప్పి చెప్తున్నాం. ఓకేనమ్మా? మరి 9th class వాళ్ళకి మే 10న ఇస్తున్నారంట సెలవులు. ఓకే, మీరు సబ్స్క్రైబ్ చేసి 500లోకి వెళ్ళిపోతాం ఈ 2 రోజుల్లో. బెల్ బటన్ నొక్కి ఫ్రెండ్స్ అందరికీ చెప్పి ఎంకరేజ్ చేయండి. మంచి వంటతో మళ్ళీ రేపు పొద్దున్న మీ ముందుకు వస్తాను. మీ సాయమ్మ. Bye bye.